గుడ్ మార్నింగ్ అందరికీ. నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year, नया साल गिरा मुबारक सभी को. ఆజ్ ఇవాళ 1-1-2026, కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. అందరము బాగుండాలి, ప్రకృతి బాగుండాలి, ప్రకృతి వనరులు బాగుండాలి, మనుషులు బాగుండాలి, మన ఏలికలు బాగుండాలి, పాలితులు బాగుండాలి, పాలకులు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మనం ఒక కొత్త ట్రెండ్తో మాట్లాడదామని అనుకున్నా. ఏంటంటే ఒక 25 ఏళ్ళు, ఒక 25 సంవత్సరాలు భారతదేశం ఎట్లా ఉన్నది అంటే, 25 ఏళ్ళ కంటే ముందు, అంతకుముందు 25 ఏళ్ళు చాలా స్లోగా వచ్చింది. 2000 నుంచి 25 వరకు ఊహకందనంత, ఎవరికీ దొరకనంత స్పీడ్కి వెళ్ళిపోయింది. ప్రపంచం అనేది కొద్ది మందికే తెలిసేది. ఇప్పుడు ప్రపంచం అనేది ప్రతి ఒక్కరి చేతిలో ముట్టిలోకి వచ్చేసింది. ఒప్పుకుంటారు కదా? తప్పకుండా ఒప్పుకోవాలి మనం. ఎందుకంటే మనము సైన్స్ అండ్ టెక్నాలజీ అందామా, ఆధునికత అందామా, మనిషి మెదడులో ఉన్నటువంటి రోజు రోజు దినదిన ప్రవర్ధమాన పరివర్తన అట్లా ఉందనుకుందామా, అది మంచిగా చెడుకా, ఒక అభివృద్ధి ఒక విధ్వంసం, ఈ రెండిటి మధ్యన మనిషి నలిగిపోతున్నాడా, సుఖపడుతున్నాడా? ఒక సెంచరీ తీసుకుందాం. కొన్ని కోట్ల సంవత్సరాలు అయినప్పటికీ ఒక 100 సంవత్సరాలు వెనక్కి పోతే 1900లో భారతదేశం పాపులేషన్ 24 కోట్లు. అది 2000కి వచ్చేటప్పటికి 105 కోట్లు. 2025కి వచ్చేటప్పటికి 146 కోట్లు. ఒప్పుకుందాం కదా. కానీ 1900 నుంచి 2000 వరకు ఉండే 100 సంవత్సరాలు 20th century అంటాం. 2000 అంటే 2 3 సున్నాల తర్వాత అక్కడి నుంచి 2100 వరకు, మళ్ళీ చెప్తున్నా, 2000 నుంచి 2100 వరకు 21st century అంటాం. గత 100 సంవత్సరాలు, తదనంతరం వస్తున్నటువంటి 100 సంవత్సరాల్లో ఉన్న అభివృద్ధి ఎలా ఉందనేది ఒక 10 నిమిషాలు అట్లా మాట్లాడుకుందాం, ఎందుకంటే అవసరం మనకు. నిజానికైతే మనిషి ఆయుష్ పెరిగింది, మనిషి కూడు గూడు గుడ్డ, తర్వాత మనిషి విద్య వైద్యం, ఈ రెండు కనుక ప్రాపర్గా పాలకులు అందిస్తే ఇంకా ఏ అవసరం లేదు మనకు. ఎస్, నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను అనేది కనుక అయినట్టయితే అద్భుతమైన ప్రాసెస్ ముందుకు వెళ్తూ ఉంటుంది. చాలా ముందుకు వెళ్ళిపోయాం వైద్యంలో కూడా. 1919లో కలరా వచ్చింది, 2019లో కలరా వచ్చింది, 1930లో ఆర్థిక మాంద్యం వచ్చింది, మొన్న మొన్ననే మళ్ళొక ఆర్థిక మాంద్యం వచ్చింది. అంటే ఈ ఒడిదుడుకులన్నీ ఎదుర్కొంటూ మనిషి ఎదుగుతూ వస్తున్నాడు. ఈ 25 సంవత్సరాలల్లా ఒక సిల్వర్ జూబ్లీ పీరియడ్లో మధ్యతరగతులు, పై మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి, అత్యంత పేదలు, బిలో పావర్టీ లైన్ వాళ్ళ పరిస్థితి ఎట్టెట్లా తీసుకుందాం అంటే మన జీవన శైలి డైరెక్ట్ వెళ్ళిపోతాం. ఎందుకంటే జీవన శైలి ఎట్లా ఉంది, 2000 సంవత్సరంలో ఒక మనిషిని సాటి మనిషి కలవాలంటే స్వయంగా వెళ్ళి అతనితో మాట్లాడి సాధక బాధకాలు చెప్పుకొని వచ్చేవాడు. 2025కి వచ్చేటప్పటికి అతనికి అతి చిన్న సెల్ ఫోన్ కాంటాక్ట్ పెరిగిపోయింది. ఒక వస్తువు కొనాలంటే దగ్గరికి వెళ్ళి నోట్ల ఇచ్చి ఒక పొదుపుగా ఇచ్చి ఇవ్వనట్టుగా చేసుకొని తీసుకున్నట్టయితే ఈరోజు అది ఒక డిజిటల్ పేమెంట్ కింద మనకు విచ్చలవిడితనం అనేది వచ్చేసింది. ప్రపంచ దేశాలు మన పెట్టుబడి పెడితే మనం ఎంతగానో ఎదురు చూసేవారు. కానీ ఇప్పుడు డైరెక్ట్ అది కాదు, డైరెక్ట్ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేసినాయి మనకు. అట్లా కమ్యూనికేషన్ సిస్టమ్ ఎంత పెరిగిపోయిందంటే మనం ఇంట్లోనే కూర్చొని ఎన్నో చేయగలుగుతాం. ఇప్పుడు ఇదే కదా నా అభిప్రాయం చెప్పాలి అని ఎవరికైనా అనుకుంటే యూట్యూబ్ ఎంత అద్భుతమైన వ్యవస్థ. నిజానికి ప్రతి దాంట్లో ఉంటుంది, అప్ అండ్ డౌన్స్ అన్నిట్లలో ఉంటాయి, మంచి చెడు అన్నీ ఉంటాయి. యూట్యూబ్ వచ్చింది, ఇన్స్టాగ్రామ్ వచ్చింది, తర్వాత ఫేస్బుక్ వచ్చింది, ట్విట్టర్ వచ్చింది. ఎన్ని రకాల కమ్యూనికేషన్ ఇవ్వాలంటే అన్ని రకాల కమ్యూనికేషన్ ఇస్తున్నాం మనం. క్షణం మీద నాకు డబ్బులు కావాలంటే ఎంబడే క్షణం మీద వచ్చేస్తున్నాయి. నేను నీకు డబ్బులు ఇవ్వాలంటే క్షణం మీద వెళ్ళిపోతున్నాయి. 20 ఏళ్ళ కింద 2000 సంవత్సరం లేదు. 2000 సంవత్సరానికి బ్యాంకు వెళ్తున్నాము, తీసుకుంటున్నాము, వస్తున్నాము. నేను ప్రభుత్వ ఉద్యోగిగా నెలగానే మా అకౌంటెంట్ దగ్గర పోయి నోట్లు కట్టలు తీసుకొని జేబులు పెట్టుకొని ఆనందంగా వస్తూ వస్తూ టీ తాగి వచ్చేవాళ్ళం. ఇప్పుడు అది అవసరం లేదు, టక్కన కొట్టగా నా జేబులో పడిపోతుంది. నేను పొద్దున్న 9 గంటలకు వెళ్ళి 5 గంటల వరకు ఉద్యోగం చేసి బస్సులోనే వెళ్ళి తిరిగి బస్సులోనే వచ్చేవాడిని. ఇప్పుడు అది సిస్టమ్ లేదు. ఇంకా కొంత పని ఇంటి దగ్గరనే వర్క్ ఫ్రమ్ హోమ్ అనే సిస్టమ్ వచ్చేసింది. దీన్ని ఏమందాం, దీన్ని ఎట్లా అర్థం చేసుకుందాం అంటే మనిషి తన కొరకు తనను తాను తన విజ్ఞతను ఉపయోగించి ఒక సుఖవంతమైన జీవితాన్ని, తన శారీరక అవసరాలను సైన్స్ ద్వారా మెరుగుపరుచుకొని ఒక సుఖమయ జీవితాన్ని గడుపుతున్నానని అనుకుంటున్నాడు. కానీ అది అందరికీ వస్తే బాగుండేది. ఎవరికి? చాలా అతి తక్కువ మందికి. కార్లు 2000 సంవత్సరంలో కార్లు ఇంత లేవు, ఉన్నాయి కార్లు కానీ అంత లేవు. ఇవాళ ఇంటింటికి కనీసం 10% ఇళ్లలో, అందరి ఇళ్లలో 1-2 కార్లు, అది ఒక అత్యవసర సరుకుగా మారిపోయింది. 2 వీలర్ కంపల్సరీ అయింది ప్రతి ఇంటికి. ఇవన్నీ కూడా ఆ రోజుల్లో లేనివన్నీ ఈ రోజుల్లో వచ్చేసినాయి మనకు. ఇకపోతే విద్య 2000 వరకు ఉన్నటువంటి ఏదైతే 60% ఉందో ఇప్పుడు 77-78% వరకు పెరిగింది. విద్యుత్తు 60% ఉన్నది ఇప్పుడు 80, 80, 90% వరకు విద్యుత్ పెరిగింది. అభివృద్ధి కదా. తర్వాత పేదరికం కొంచెం బాగా తగ్గింది. పేదరికం చాలా ఉండేది 2000లో, ఈ దీంతోనే కొంత తగ్గుంటూ వచ్చింది. 2000 సంవత్సరం బియ్యం మన హైదరాబాద్లో కానీ, వైజాగ్లో కానీ, వరంగల్లో కానీ, విజయవాడలో కానీ 1500 క్వింటల్ బియ్యం వచ్చేది. ఇప్పుడు అది 6000 రూపాయల క్వింటల్ బియ్యం. పెట్రోలు 29 రూపాయలకు 2000 సంవత్సరంలో లీటర్ పెట్రోల్ వచ్చేది. ఇప్పుడు 108 రూపాయలు యావరేజ్గా. ఒక దగ్గర 109 ఉంది, ఒకసారి 108 ఉంది, ఒకసారి 107 ఉంది. యావరేజ్గా ఇప్పుడు 108 రూపాయలు. ఎంత అంటే పేదరికం చాలా మంచి. మనం ఎడిబుల్ ఆయిల్ మంచి నూనె వాడుతున్నాం. 2000 సంవత్సరం 40 రూపాయలు ఉండేది, మనం వాడే నూనె 220 రూపాయలు అయ్యింది. సబ్బు ఒక మైసూర్ శాండల్ అప్పుడు 15 రూపాయలు ఉండేది, ఇప్పుడు 82 రూపాయలు అయ్యింది. అంటే కరెన్సీ మార్కెట్లో వస్తువు అదే ఉన్నది, కానీ మన నుంచి వెళ్తున్నటువంటి కరెన్సీ బాగా పెరిగిపోయింది. ఇకపోతే బట్టలు నేను నా స్వయంగా చెప్తున్నాను, 2000 సంవత్సరంలో 3 మ్యాక్సిమం 4 డ్రెస్సులు ఉండేవి. ఇప్పుడు 12 డ్రెస్సులు అయినాయి. ఎందుకంటే చీప్ క్లాత్ అనేది మార్కెట్లోకి వచ్చేసింది. ఫాస్ట్ ఫ్యాషన్ అంటారు దాన్ని. ఇవాళ ఉన్న ఫ్యాషను ఒక నెల రోజుల తర్వాత అతను కంటిన్యూ చేయడం ఇష్టం లేదు. గతంలో మహిళలు ఏం చేసేవాళ్ళంటే, ఇవాళ ఒక ఫంక్షన్ కట్టుకున్న చీర మళ్ళీ ఇదే ఫంక్షన్కి ఆ చీర కట్టుకొని వచ్చేవారు కాదు. అది చాలా సంవత్సరాల క్రితం వరకు కూడా జరిగింది. అందుకని పట్టు చీర సిస్టమ్ అని అందరూ పెళ్ళిళ్ళన్నీ కట్టుకోవడం కోసం. ఇప్పుడు అది కాదు, చాలా కొనేస్తారు. ఒక్కొక్క దగ్గర మినిమం 10 నుంచి 12 జతల బట్టలు. చెప్పుల జత ఒకటే ఉండేది, మ్యాక్సిమం ఒక షూ ఒక చెప్పులు ఉండేది. ఇప్పుడు ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తికి 4 జతలు, 5 జతలు, 6 జతలు. ఇది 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 ఈ రకంగా ఈ 25 సంవత్సరాల కాలంలో వచ్చినటువంటి మార్పు. తర్వాత భోజనాలు, నా లైఫ్ పార్ట్నర్, నా సహచరి వంటశాలకు పోతే, మనం కుకింగ్ హాల్ రూమ్కి పోతే ఒక 2 గంటలు ఉండేది. ఒక అన్నము, ఒక పప్పు అవి ఇవి వండుకో. ఇప్పుడు ఆ ఓపికలు నశిస్తున్నాయి. భోజనాలు కూడా దానికి స్విగ్గీ అని, తర్వాత ఇంకోటి జొమాటో అని, తర్వాత రకరకాల పేర్లతోని చిటికేస్తే అన్నం వచ్చేస్తుంది. అంటే 2000 సంవత్సరంలో ఇది లేదు. మనం వంట చేసుకొని తినవలసిందే, డబ్బా కట్టుకొని పోవాల్సిందే. కానీ ఇప్పుడు అది లేదు. ఇంటి కిరాయిలు 2000 సంవత్సరంలో మనకు తెలుగు రాష్ట్రాలకు ఉన్నటువంటి మహానగరాలలో హైదరాబాదు, విశాఖపట్నం, విజయవాడ, కొంతవరకు గుంటూరు. హైదరాబాద్లో 2000 పెడితే మంచి బ్రహ్మాండమైన ఇల్లు దొరికేది 2000 సంవత్సరంలో. ఇప్పుడు అది గచ్చిబౌలి ఏరియాలో 45,000, హైదరాబాద్ మారేడుపల్లి ఏరియాలో 35,000, మనలాంటి ఇప్పుడు కొన్ని ఏరియాలలో చూసుకుంటే 10,000 మినిమం ఉన్నది. అంటే కరెన్సీ యొక్క మనిషిలో చేతిలో ఆడే డబ్బు సిస్టమ్ బాగా పెరిగిపోయింది 25 ఏళ్లలో. అదే వైజాగ్లో మామూలుగా డబల్ బెడ్రూమ్ ఒక 1500 దొరికేది. ఇప్పుడు అది అక్కడ 25,000 వరకు వెళ్ళిపోయింది. తర్వాత వరంగల్ కూడా అంతే, 6,000కు ఉండేది, ఇప్పుడు 18,000కు వచ్చింది. తర్వాత ఇవన్నీ ఇట్లా పెరుగుకుంటూ పెరుగుకుంటూ జీవన విధానం బ్రహ్మాండంగా వచ్చింది. విద్య 2000 సంవత్సరంలో మా పిల్లలు, అంటే మా పిల్లలు వద్దు, అందరి ఒక ఇద్దరు పిల్లలుంటే సంవత్సరానికి 10 నుంచి 12 వేలలో ఒక అబ్బాయికి అయిపోయేది. ఖచ్చితంగా 80,000 అవుతున్నాయి. ప్రభుత్వ పాఠశాలలు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం పేరిట అద్భుతమైన విద్యను అందిస్తున్నాయి, మంచి విద్యను ఇస్తున్నాయి. కానీ ఎవరు వెళ్ళడం లేదు, స్కూళ్ళల్లో సౌకర్యాలు ఇవ్వడం లేదు ప్రభుత్వాలు. వాళ్ళు కావాలని చేస్తున్నారా ఏంటో ఏం అర్థం కాదు. వైద్యం 2000 సంవత్సరంలో ఒక కాన్పు మ్యాక్సిమం 5 నుంచి 10,000 మధ్యన అయిపోయేది. ఇప్పుడు 75 నుంచి 85,000, కొన్నిసార్లు 1,00,000 రూపాయలు కూడా అవుతుంది. 1,20,000, 1,50,000 దగ్గర పోతున్నారు. సహజత్వాన్ని మొత్తం కోల్పోయినాం. 2000 సంవత్సరంలో కొంతవరకన్నా మామూలు కాన్పులు ఉండేది. ఇప్పుడు ఏం లేదు, కత్తి కోతలే, పిల్లలు తీయడమే.
తర్వాత అత్యంత ముఖ్యమైనది బంగారం. ఏంది బంగారం? <laughs> 2000ల 4,400 రూపాయలకు 10 గ్రాముల బంగారం. ఇప్పుడు అది 1,40,000 రూపాయలకు 10 గ్రాముల బంగారం. ఇవాళ 31/12/2025 నాడు 1,40,000 రూపాయలకు 10 గ్రాముల బంగారం. వెండి ఎంత ఉండే? 1 కిలో వెండి 7,900 రూపాయలు ఉండే. ఇప్పుడు అది 2,58,000. ఏం చెప్దాం, ఎవరికి చెప్దాం, ఏమని చెప్దాం? అందుకని మిత్రులారా, దీన్ని అభివృద్ధి అందామా? మనుషుల దగ్గర చలామణిలో ఉన్నటువంటి కరెన్సీ చాలా వచ్చేసింది. అంటే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా బాగా పెరిగింది. 2000 సంవత్సరానికి ఈ లోపల సరిగ్గా 12 సంవత్సరాలు పెరిగింది. అప్పుడు 60 సంవత్సరాలు ఉన్న లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఇప్పుడు 75 సంవత్సరాలు, 72 సంవత్సరాల వాళ్ళకి పోయింది. ఇక ముందు అంతకంటే ఎక్కువ కూడా రావచ్చు. ఎట్ the same time రకరకాల రోగాలు, రకరకాల ఊహా చిత్రాలు. అందుకనే మనము ఈ కొత్త సంవత్సరాన్ని 2026 సంవత్సరాన్ని ఒక ప్రాపర్ ప్లాన్తోని, ఏదో ఒకటి నిర్దిష్టమైన ఎజెండాతోని ప్రతి పౌరుడు ఎస్ నేను ఈ సంవత్సరం అంతా మొత్తం కలిపితే ఒక 5 పుస్తకాలు చదువుతాను, ఒక 100 మంచి సినిమాలు చూస్తాను, 100 సినిమాలు చూడండి, నేను ఒక అనాథ శరణాలయానికి వెళ్ళి ఒక 100 మందికి ఉచితంగా బట్టలు ఇస్తాను, ఒక స్కూల్కి వెళ్ళి ఒక మంచి క్లాస్ తీసుకుంటాను, ఒక ఉచిత వైద్యానికి ఒక 100 మందికి ఉచితంగా ఇస్తాను, సాఫ్ట్వేర్ పిల్లలు కూడా ఒక 10 మంది కలిపి ఒక ఎవరికో ఒకరికి అని ఆ కాన్సెప్ట్ పెట్టుకుంటే ఇప్పుడున్నటువంటి పేదరికం కూడా మ్యాక్సిమం తగ్గే అవకాశం ఉంది. మన ఆకలి సూచీలో భారతదేశం 150 మంది క్లాసులో పిల్లలు ఉంటే మన ర్యాంక్ 105వ ర్యాంక్ ఉన్నది. 33 కోట్ల మంది ఉపవాసం ఉంటున్నారు. అందుకనే అవన్నీ వేరే వేరే అవన్నీ మనకొద్దు. కాకపోతే ఈ కొత్త సంవత్సరానికి ఇలాంటి ఆశలతోని మనము యూత్ కానీ, వయసు పైబడ్డ వాళ్ళు కానీ, ఇప్పుడు పైకి వస్తున్న వాళ్ళు కానీ ఈ ఆశలతో ఆశయాలతో ముందుకు రావాలని కోరుకుంటూ ఈ వీడియో అందరు చూస్తారని, అందరికి షేర్ చేస్తారని, ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో వింటారని కోరుకుంటూ thank you very much. ధన్యవాదాలు.